ఆకాశవాణి మార్కాపురం కేంద్రం. మరికొద్ది క్షణాల్లో అమ్మాయా మజాకా నాటిక ప్రసారమవుతుంది. రచన శ్రీమతి బి శైలజ గారు, నిర్వహణ శ్రీ కెవి నరసింహారావు, పర్యవేక్షణ శ్రీ పి ప్రశాంత్ కిరణ్. వినండి అమ్మాయా మజాకా నాటిక.
ఏవండి, ఏవండి, ఏవండోయ్!
అబ్బబ్బా, ఏమిటే నీ గోలా? నువ్వు ప్రశాంతంగా నిద్ర కూడా పోనివ్వవా ఏంటి?
ఏవండి, మన అమ్మాయిని చూడాలనుందండి, ఊరికెళ్దాం, త్వరగా నిద్రలేవండి.
బా, ఇప్పుడు ఎందుకే అక్కడికి? అక్కడ అల్లుణ్ణి కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా ఏంటి?
ఏమిటంటున్నారు?
ఏం లేదు, ఒక్క 10 నిమిషాల్లో రెడీ అవుతా. ఏమోయ్ శ్రీమతి గారు, ఓయ్, ఆటో వచ్చేసింది.
వచ్చేస్తున్నానండి. ఇదిగో ఈ లగేజీ సర్దేపటికి కాస్తంత సమయం పట్టింది.
బాబు ఆటో డ్రైవర్, దా పద పద.
సార్, కాస్తంత జాగ్రత్తగా ఎక్కండి. ఆ లగేజీ లోపల పెట్టుకోండి.
రైట్ రైట్, పదవై డ్రైవర్.
అమ్మా, ఎలా ఉన్నావే?
మీ నాన్నను చూస్తే అర్థం కాలేదా? 3 తిట్లు 6 దెబ్బలతో ఏదో పాపం ఈ జీవితాన్ని ఇలా గడిపేస్తున్నాడు.
మీరు కాస్త నోరు మూసుకుంటారా?
5 ఏళ్లుగా నేను చేస్తున్నది అదేగా.
అల్లుడు గారు ఏం చేస్తున్నారు?
ఏమిటోయ్ అలా కళ్ళు పత్తికాయలా చేసి చూస్తున్నావు? అల్లుడు ఏం చేస్తున్నావు అల్లుడు?
మావయ్య, నా చేతిలో వంపులు తిరిగిన గ్లాసును చూసిన తర్వాతనైనా తెలియడం లేదా?
ఏంటి అల్లుడు గారు, మీకు అలవాటు ఉన్నట్లు పెళ్లికి ముందు చెప్పలేదే?
మీ అమ్మాయి నన్ను జలగలా పీల్చి పిప్పి చేస్తుందన్న విషయం మీరు మాత్రం నాకు చెప్పారా ఏంటి?
ఏంటి అల్లుడు గారు, మా అమ్మాయి చాలా అమాయకురాలు, నోట్లో వేలు పెట్టినా కొరకలేదు తెలుసా?
ఎప్పుడైనా వేలు పెట్టి చూశారా?
లేదల్లుడు గారు.
బతికిపోయారు. ఒకవేళ మీరు వేలు పెట్టి ఉంటే మీ మోచేతి వరకు తినేసేది.
అల్లుడు గారికి ఎప్పుడూ జోకులే.
అల్లుడు గారు, ఇంతకీ మీరు బాగున్నట్టేనా?
నా స్థితి చూసి కూడా ఎలా అడుగుతారు మావయ్య?
ఏదో మర్యాద కోసం అడిగాను కానీ ఉల్లి చెట్టుకు ఉల్లి పూలే పూస్తాయి అల్లుడు, మల్లెపూలు కాదుగా. ఏం చేస్తాం అల్లుడు గారు, ఇదంతా మన కర్మ అని సరిపెట్టుకోవడం తప్ప ఏం చేయడం చెప్పు.
ఏమండోయ్, ఏమండి, ఏం చేస్తున్నారు?
వస్తున్నా.
పాపం అల్లుడికి ఒక పిలుపుతో మత్తంతా దిగిపోయినట్టుంది.
ఏమిటే, ఎందుకు అలా అరుస్తావు? నేను గదిలోకి వచ్చానంటే నీ తాట తీస్తా ఏమనుకుంటున్నావో ఏమో.
ఏంటి నోరు లేస్తుందే?
అబ్బే ఏమి లేదు, జోకు బాగుందా అని.
అబ్బా, ఇది జోకా? అయితే నేను నవ్వాలి కదూ. హాహాహాహా. మీ మొహం ఒక్కసారి అద్దంలో చూసుకోండి.
నా మొహం అద్దంలో చూసుకోవాలట. దీనిదేదో ఐశ్వర్యరాయ్ అందమైనట్టు.
అన్నీ వింటున్నాను. అమ్మా నాన్న ఇంట్లో ఉన్నారని ఆలోచిస్తున్నాను. ఈ విషయాలు తర్వాత మనం తీరిగ్గా ఉన్నప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు చేయాల్సిన పని చూడండి.
ఏం చేయాలి జాను?
వంటింట్లోకి రండి, చెప్తాను.
అమ్మో అమ్మో, ఇన్ని కూరగాయలేంటే? ఈ చికెన్ ఏంటి, మటన్ ఏంటి, ఇన్ని గుడ్లు! ఇంటిని మిలిటరీ హోటల్ చేసిందిగా. ఒసేయ్ జానకి, జానకి, ఇలా రావే.
అబ్బబ్బా, ఏమిటండి కళ్ళు తాగిన కోతిలాగా అలా అరుస్తున్నారు?
ఏమిటే ఇవి?
కళ్ళు కనబడట్లేదా? కూరగాయలు, సాయంత్రం వంట చేయాలి కదా.
వంట చేయటం గురించి కాదు నేను అనేది, ఇవన్నీ ఏంటా అని.
ఓహో అదా, సాయంత్రం వంటలోకి ఏ ఏ కూరలు వండాలనే కదూ. మా నాన్నకి దోసకాయ పప్పు, మా అమ్మకేమో
గన్నేరు పప్పుతో పప్పు వండేదా? ఏదో ఫ్లోలో వచ్చిందిలేవే.
మా అమ్మకు చికెన్ ఫ్రై, చేపల పులుసు, అలాగే ఒక డజన్ గుడ్లు బాయిల్ చేసి ఉంచండి. అంతే, సింపుల్.
అంతేనా? సింపులా? నిన్ను నీ అమ్మను గంగలో ముంచేయ్యా. ఓ మిలిటరీ హోటల్లో ఆర్డర్ చేసి వెళ్తున్నట్లు వెళ్తుంది చూడు. సింపుల్ అట సింపుల్.
అల్లుడు గారు ఏం చేస్తున్నారు?
ఒంగోలు ఎద్దులను మేపడానికి గడ్డి కుడితి సిద్ధం చేస్తున్నాను. నీ యాంకమ్మ, కళ్ళతో చూస్తూ కూడా ఆ ప్రశ్నేంటి?
అబ్బా, అల్లుడికి ఎప్పుడూ జోకులే.
ఈ ఒక్క మాటతో మామయ్య పరిస్థితి ఏంటో నాకు పూర్తిగా అర్థమైంది.
అల్లుడు అల్లుడు
అడుగో నూరేళ్ళు. ఇప్పుడే నీ ఘనత గురించి అనుకుంటూ నువ్వు నూరేళ్ళు ఇలాగే ఉండాలని మనసులో దేవుణ్ణి కోరుకుంటున్నాను.
అల్లుడు, అడిగేశావా? దేవుణ్ణి అడిగేశావా? కనీసం దేవుణ్ణి అడిగే ముందు నాతో ఒక్క మాట అడగాలి కదా అల్లుడు.
ఇప్పుడేమైంది మామయ్య? మీరు నూరేళ్ళు బ్రతకాలనే కదా కోరుకున్నాను.
ఎందుకు అల్లుడు నూరేళ్ల ఈ బ్రతుకు? ఇప్పుడు పడే కష్టాలు బాధలు చాలవనా? నూరేళ్లు పడాలని దేవుణ్ణి కోరుకుంటున్నావా?
అబ్బా మామయ్య,
అల్లుడు అల్లుడు,
అంటే ఇంట్లో నీ పరిస్థితి కూడా
ఇంతకంటే దారుణంగా ఉంటుంది అల్లుడు, ఇంతకంటే దారుణంగా ఉంటుంది.
మామయ్య, ఒక్క విషయం అడుగుతా, నిజం చెప్పాలి. అత్తయ్య ఒక్కసారి కూడా వంట చేయలేదా?
అల్లుడు, ఇన్నేళ్ల జీవితంలో నేను ఏమీ చెప్పకుండా నా మనసులోని బాధను అర్థం చేసుకున్నది నువ్వొక్కడివే అల్లుడు, నువ్వొక్కడివే.
మావా, అయితే మన ఇద్దరం ఒకే గూటి పక్షులమన్నమాట.
అన్న మాట ఏమిటల్లుడు, ఉన్న మాట కూడా అదే.
నీ ఎంకమ్మ, ఇలాంటి టైంలో కూడా జోకులేస్తావు.
రాలుడు, ఇంకెందుకు ఆలస్యం, డ్యూటీ ఎక్కేద్దాం పదా.
మామయ్య, నేను అడిగిన ప్రశ్నకు నువ్వు ఇంకా సమాధానమే చెప్పలేదు.
మా పెళ్ళైన తరువాత మీ అత్తయ్య ఒక్కసారి కూడా వంట చెయ్యలేదా అనే కదా. చెబుతా అల్లుడు, చెబుతా, నీకు చెప్పకేం. మీ అత్తయ్య ఒకసారి వంట చేసిందల్లుడు.
ఏం వంట చేసింది మామయ్య? చెప్పండి చెప్పండి, నాకు తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది.
నేను ఆ రోజు ఆఫీసు నుంచి 7 గంటలకే ఇంటికి వచ్చేశాను. మీ అత్తయ్య గుమ్మం దగ్గర నుంచొని నన్ను ఓరకంటితో చూస్తోందల్లుడు, ఓరకంటితో చూస్తోంది.
అదేంటి, అత్తయ్యకు మెల్లకన్ను కదా?
అబ్బబ్బా, ఆ మెల్లకన్నుతోటే లేవయ్యా, నీతోటి పెద్ద చిక్కొచ్చిందల్లుడు. పూర్తిగా చెప్పేది వినవు. నన్ను ఓ ఊరచూపు చూసింది లేవయ్యా, అది వేరే విషయం అనుకో. ముందు నేను చెప్పేది విను.
చెప్పండి చెప్పండి.
నన్ను ఓరకంటితో చూస్తూ ఒక్క నవ్వు నవ్వి నా మనసును, నా గుండెను గాయం చేసిందనుకో. అంతే, నా గుండె జారిపోయింది. మీ అత్తయ్యను అలా చూస్తూ ఉండిపోయా. ఇంతలో మీ అత్తయ్య వండిన పదార్థాలు ఒక్కొక్కటిగా కంచంలో వడ్డిస్తూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా తృప్తిగా తిన్నాను. అంతే అంతే అంతే.
చీచీ, వీళ్ళ వంశమే ఇంత, ఏది పూర్తిగా చెప్పి సావరు. కొంపదీసి బకెట్ తన్నేశాడా? మామయ్య మామయ్య! అమ్మయ్య, బతికే ఉన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఆ వంట తిన్న తర్వాత ఏం జరిగింది మామయ్య?
అప్పుడు తిన్నానల్లుడు దాని వంట. అంతే అల్లుడు, 3 సంవత్సరాలు కోమాలో ఉన్నాను. నాకు మెలకువ వచ్చిన తరువాత నేను మీ అత్తయ్యతో నాకు ఎంతో భవిష్యత్తు ఉందని, 30 ఏళ్లకే నా జీవితానికి శుభం కార్డు వెయ్యొద్దని కాళ్ళ వేళ్ళ బతిమలాడాను.
అయితే అత్తయ్య ఒప్పుకుందా?
ఒప్పుకుంటే మీ అత్తయ్య ఎందుకు అవుతోంది బాబు?
మరి ఏం చెప్పి ఒప్పించావు? నా మీద ఒట్టేయ్ అని అనుంటావు కదా మామయ్య?
కాదు అల్లుడు, కానే కాదు. వంట చేస్తే నీ మీద ఒట్టు అని మీ అత్తయ్య మీద ఒట్టు వేశాను, అంతే. అది ఎప్పుడైనా వంట చేస్తే ఆ ఒట్టు నిజం అయ్యి అది చస్తుందని దాని భయం. మీ అత్తయ్య భయపడటం మొదటిసారే, అది నేను చూడటం కూడా మొదటిసారే అల్లుడు.
ఏమిటేమిటి ఆ గుసగుసలు? 7 అవుతుంది, ఇంకా వంట మొదలు పెట్టలేదా?
విన్నారా మామయ్య, ఇక్కడ మన బాధలు చెప్పుకొని గుండెలు బాదుకుంటుంటే మనం గుసగుసలాడుకుంటున్నామట.
అల్లుడు అల్లుడు, నీ పరిస్థితి నాకంటే దారుణంగా ఉంటుందని ఊహించలేదల్లుడు.
తలచినదే జరిగినదా దైవం ఎందులకు, జరిగినదే తలచితివా శాంతి లేదు నీకు.
అబ్బబ్బా, ఏమిటా గోల? నోరు మూసుకొని వంట చేయండి.
వామ్మో, శూర్పణఖ తాటకి ఇద్దరు హాల్లోనే ఉన్నట్టున్నారు. వంట కాస్త లేట్ అయిందా మన ఇద్దరిని తినేసినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మనుషులను కూడా తింటారా? ఎలా తింటారబ్బా? ఆ
ఏమైంది అల్లుడు, ఏమైంది?
మీ అమ్మాయి నా కాళ్ళు చేతులు కోడికాళ్ళు విరిచినట్టు విరిచి తండూరు చికెన్ తిన్నట్టు తింటుంది మామయ్య.
అల్లుడు, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా ఏంటి? మా దశ నెంబరి, బేటీ సౌ నెంబరి, ఏం చేస్తాం?
నీ అదో ప్రాసలు మాని తొందరగా వంట చేద్దాం రా మామయ్య.
అమ్మో, ఆ విషయమే మర్చిపోయాం. రా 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 రా, తొందరగా చేసేద్దాం, టైం 9 అవుతోంది.
అబ్బా మామయ్య, వంట పూర్తయింది. కాళ్ళు పీకేస్తున్నాయి మామయ్య.
రోలొచ్చి మధ్యలతో మొరపెట్టుకుందట, అలా ఉంది నువ్వు నాకు చెప్పేది. సరే, ఈ విషయం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ అల్లుడు, నిన్ను ఒక విషయం గురించి అడగాలనుంది అల్లుడు.
దేని గురించి మామయ్య?
నీకు పెళ్ళయ్యి 5 సంవత్సరాలు అయ్యింది కదా, మా అమ్మాయి ఒక్కసారైనా వంట చేసి తృప్తిగా తినిపించిందా అల్లుడు?
వంట ఆ పేరు ఎత్తకండి మామయ్య, నా గుండె చూడండి ఎలా కొట్టుకుంటుందో. ఇలా దగ్గరికి రండి మామయ్య.
చిచి చిచి, నేను అలాంటోని కాదు అల్లుడు, నేను అలాంటోని కాదు.
చీ నేను అస్సలు కాదు. అది కాదు మామయ్య, నీ కూతురికి వంట చేయాలనిపించి వంటగదిలోకి వచ్చిందంటే మీకు అత్తయ్య చేతిలో కొద్దిలో తప్పిపోయిన మీ చావు నాకు వస్తుంది.
అబ్బా, విషయం చెప్పల్లుడు.
మామయ్య, జట్టు బిల్ల ఉందా?
ఎందుకల్లుడు, దోమలు కూడా లేవాయే, పైగా సీలింగ్ ఫ్యాన్ తిరుగుతోంది కదా.
కాదు మామయ్య, ఈ సిచ్యువేషన్కు సింక్ అవుతుందని.
అల్లుడు, విషయానికి రా.
మీ అమ్మాయి ఆ రోజు తెల్లచీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని గుమ్మం వైపు వస్తున్న నన్ను చూసి ఒక్క నవ్వు నవ్వింది. అంతే మామయ్య, నన్ను నేను మర్చిపోయాను, నన్ను నేను మర్చిపోయాను, నన్ను నేను, నన్ను నేను,
నన్ను నేను, నన్ను నేను అంటూ ఉంటావా? విషయానికి వచ్చేదేమైనా ఉందా అల్లుడు?
వస్తున్నా, అక్కడికే వస్తున్నా. నీ కూతురు డైనింగ్ టేబుల్ మీద వంటతో సిద్ధంగా ఉంది. నేను స్నానం చేసి వచ్చాను. మీ అమ్మాయి అదే నవ్వు కంటిన్యూ చేస్తూ వండిన పదార్థాలన్నీ నాకు ఒక్కొక్కటిగా నోటికి అందిస్తుంటే నేను తింటూ ఉన్నాను, తింటూ ఉన్నాను. అంతే అంతే.
అల్లుడు, అల్లుడు, బ్రతికే ఉన్నావా నాయనా?
మామయ్య మామయ్య, అంతే మామయ్య. ఒక్క నెల ఎన్నిసార్లు వెళ్తారో నేను అన్నిసార్లు వెళ్ళాను మామయ్య. నా పై ప్రాణాలు కింది నుంచి పోయాయి మామయ్య.
వంట పూర్తయిందా?
వామ్మో, వచ్చేస్తున్నారు మామయ్య. పద పద పద, ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దేద్దాం.
అమ్మా, పండగ వస్తుంది కదే, షాపింగ్కి వెళదామా?
సరేమ్మా, ఈరోజు కుదరదులే, కానీ రేపు ఖచ్చితంగా వెళ్దాం. ఒక్క మాట మీ నాన్న కూడా అడుగుదాం. ఏవండి, రేపు కొత్త బట్టలు కొనడానికి షాపింగ్కి వెళ్ళాలి, రెడీగా ఉండండి.
జాను జాను, కొత్త బట్టలు కొనుక్కోవాలని అడుగుతున్నావు. ఈసారి చీర కొంటావా లేక చుడీదారు కొంటావా?
నాదేముందండి, అంతా మీ ఇష్టమే. మీకు ఉతకడానికి ఏది సౌకర్యంగా ఉంటే అదే కొనుక్కుంటానులేండి.
అబ్బా మామయ్య, లేదు లేదు, ఇక నా వల్ల కాదు మామయ్య. నేను ఈ టార్చర్ తట్టుకోలేను. ఈరోజే కాదు, ఇప్పుడే కాదు కాదు, ఈ క్షణమే నీ కూతురికి విడాకులు ఇచ్చేసి నేను మా ఇంటికి మామిడాకులు కట్టేస్తాను.
అల్లుడు అల్లుడు, అంత పని చెయ్యబాకల్లుడు.
ఎందుకు? నీ కూతురి జీవితం నాశనమైపోతుందని భయమా లేక బాధ?
అల్లుడు, భయము కాదు, బాధ కాదు. ఈ భయము బాధ అంతా నీ గురించి అల్లుడు. నా మాట వినల్లుడు. అవ్వని పని గురించి ఆవేశపడి ఎందుకు బీపీ పెంచుకుంటారు? నా మంచి అల్లుడు కదూ, నేను చెప్పిన మాట వింటాట. నా మంచి అల్లుడు, నా బుజ్జి అల్లుడు, అచికుచ్చి అమ్మకుచ్చి అల్లుడు.
మామయ్య, ఇలా నువ్వు భయపడబట్టే విషయం ఇంతవరకు వచ్చింది. కానీ నేను మాత్రము ఆ పొరపాటు చేయదలుచుకోలేదు.
అల్లుడు, నువ్వు నన్ను అవమానిస్తున్నావు అల్లుడు.
చీచీ
అల్లుడు, నువ్వు నిద్రపోతున్న సింహాన్ని హాయ్ అని పలకరించి నిద్రలేపుతున్నావు అల్లుడు.
అబ్బా, మనకు అంత ఉందా? అంతేలే మామయ్య, నీ అల్లుడిని కాబట్టి నువ్వు నా మీద అంత గట్టిగా అరుస్తున్నావు. అదే నీ కొడుకును అయితే.
అది కాదల్లుడు, నువ్వు నేను చెప్పాలనుకున్న విషయాన్ని పూర్తిగా వినకుండా మాట్లాడుతూ ఉంటే నాకు కాస్త కోపం రాదా అల్లుడు?
ఏంటి ఆ విషయం చెప్పండి మామయ్య.
నువ్వు అమ్మాయికి విడాకులు ఇస్తానన్న విషయం అల్లుడు.
మామయ్య, ఆ విషయం గురించి అయితే నువ్వు నా దగ్గర ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు.
అదిగో మళ్ళీ అదే మాట. నన్ను పూర్తిగా చెప్పనివ్వలుడు, తర్వాత నీ ఇష్టం.
సరే సరే, చెప్పండి మామయ్య.
నేను నీలాగే ఒకరోజు మీ అత్తయ్యకు విడాకులు ఇద్దామని అనుకున్నాను అల్లుడు. ఆ విషయం ఎలా తెలిసిందో ఏమో, ఆ రోజు
ఆహా, జరిగింది చెప్పి చావు నీ అంకమ్మ.
చెప్తా చెప్తా అల్లుడు. ఆ రోజు నన్ను గదిలోకి ప్రేమగా పిలిచింది. టూత్పేస్ట్ అడ్వర్టైజర్ లాగా ఒక్క నవ్వు నవ్వింది.
అంతే, నా గుండె 105 మీద కొట్టుకోవడం మొదలైంది. నా దగ్గరికి వస్తూ ఉంటే నా మీద ప్రేమ పుట్టుకొచ్చింది అనుకున్నానల్లుడు. ఒక్కసారి ఒక్కసారి 30 ఏళ్ల వెనక్కి వెళ్ళి కళ్ళు మూసుకున్నాను. అంతే అల్లుడు, అంతే. ఓ మంచి దుడ్డుకర్ర తీసుకుని లెక్కలు చేయని పిల్లాన్ని కొట్టినట్టు పిచ్చ కొట్టుడు కొట్టింది అల్లుడు చూడు.
కొడితే మీరు ఊరుకున్నారా? తిరిగి మళ్ళీ కొట్టొద్దు.
కొట్టడం కాదల్లుడు, నా కళ్ళలో కారుతున్న కన్నీళ్లు తుడుచుకోవడానికే నా చెయ్యి పైకి లేచేసరికి 2 సంవత్సరాలు పట్టింది. అంతే. మీ అత్త చెప్పిన దానికల్లా తలాడిస్తూ ఏదో ఈ జీవితాన్ని ఇలా నెట్టుకొస్తున్నాను అల్లుడు.
చీ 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 చీ, మీ వంశమే ఇంత. కాని నేను మాత్రము మీ అంత పిరికివాణ్ణి కాదు.
అది కాదల్లుడు, నేను చెప్పేది వినల్లుడు. నేను ఏమి చెప్పినా నీ మంచి కోసమే అల్లుడు. నా మాట వినల్లుడు.
లేదు, నేను వినను, విననుగాక వినను, వినను అంతే.
నీ కర్మ, నేను చెప్పాల్సింది చెప్పాను, తర్వాత నీ ఇష్టం.
జానకి, జానకి!
ఏమిటి నోరు లేస్తుంది?
నోరే కాదు, నేను చెప్పింది వినకపోతే చెయ్యి కూడా లేస్తుంది.
అయ్యో అయ్యో, అమ్మా నానా, నాకు భయమేస్తుంది. వద్దండి వద్దండి, నన్ను కొట్టొద్దు, నాకు చాలా భయమేస్తుంది.
నోరు మూసుకొని నా కాళ్ల మీద పడి నన్ను క్షమించండి అని అడుగు. అడుగు.
అయితే నేను మీ కాళ్ళ మీద పడాలంటారు?
అంతే.
ఖచ్చితంగా మీ కాళ్ళ మీద పడాలంటారు. అయినా నేను మీకు ఒక అవకాశం ఇస్తున్నాను, బాగా ఆలోచించుకోండి. ఆ తర్వాత మీ నిర్ణయం చెప్పండి.
ఒక్కసారి కాదు, 100 సార్లు ఆలోచించినా నా నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు.
అంతేనా?
అంతే, ఇక నీ అంతే.
సరే, అయితే ఒక్కసారి గదిలోకి రండి.
అయ్యో అయ్యో, అబ్బా, ఎన్నాళ్ళకు నన్ను ప్రేమగా పిలుస్తుంది.
వద్దు అల్లుడు, వద్దు, వద్దే వద్దల్లుడు, నా మాట వినల్లుడు.
ఉండు మామయ్య, నేను గదిలోకి వెళ్ళి వచ్చిన తర్వాత అన్ని విషయాలు నీకు పూసగుచ్చినట్లు చెప్తాను. వస్తా మామయ్య, మీ అమ్మాయి పిలుస్తుంది.
అల్లుడు ఒక్క నిమిషం, నిన్ను ఒక్కసారి నా తనివి తీరా చూసుకొని అల్లుడు.
అబ్బా మామయ్య, నేను మళ్ళీ వస్తానుగా.
పాపం అల్లుడు మళ్ళీ తిరిగి వస్తాడో లేదో, ఎంతో హుషారుగా లోపలికి వెళ్తున్నాడు.
ఏమండి, తలుపు దగ్గరగా వేయండి,
వేశా.
గడియ కూడా వేయండి.
ఓ, అదొకటి ఉంది కదా, వేస్తాను.
ఒకసారి ఇలా నా దగ్గరగా రండి.
వచ్చాను.
ఒక్కసారి కళ్ళు మూసుకోండి.
ఈ మాటలు ఎక్కడో విన్నట్టుందే.
ఏమిటండి అంటున్నారు?
ఏం లేదు, ఏం లేదు.
మీరు కళ్ళు మూసుకోండి. నన్ను మీ కాళ్ళ మీద పడమన్నారుగా, ఎంత ధైర్యం మీకు!
అబ్బా, అమ్మో అమ్మో, మామయ్య మామయ్య, నన్ను కాపాడు, నన్ను కాపాడు మామయ్య, మామయ్య.
అబ్బా పాపం అల్లుడి పరిస్థితి ఎలా ఉందో, ఎలా ఉన్నాడో ఏమిటో.
అమ్మా అమ్మా, చూడే, మీ అల్లుడు గారు ఎలా కొట్టారో చూడవే.
మీ మొహం మండ, ఏమవుతుందో ఏమో అనే ఆలోచన కూడా లేకుండా ఎంతెంత దెబ్బలు కొట్టాడో.
అల్లుడు, నేను చెప్తే విన్నావు కాదల్లుడు.
మామయ్య, అబ్బా మామయ్య, కాస్త చెయ్యి ఇవ్వు. అబ్బబ్బా.
అల్లుడు, నీకు ఈ పరిస్థితి వస్తుందని నాకు ముందే తెలుసు అల్లుడు, ముందే తెలుసు. నీకు ముందుగా వార్నింగ్ ఇచ్చాను కూడా, నువ్వు వింటే కదా అల్లుడు.
వినను మామయ్య, నన్ను శనిగాడు రా రా అని పిలుస్తుంటే నాకు ఏమీ వినపడవు మామయ్య.
నేను అప్పుడే చెప్పాను అల్లుడు, నువ్వు సరిగా నన్ను అర్థం చేసుకోలేదు.
ఏం విషయం మామయ్య అది?
మా దశ నెంబరి బేటీ సౌ నెంబరి అని. అమ్మాయా మజాకా మరి అంటే నువ్వు విన్నావా?
అంటే ఈ మాటకు అర్థం ఇదా?
ఆ.
మీరింతవరకు అమ్మాయా మజాకా నాటిక విన్నారు. రచన శ్రీమతి బి శైలజ గారు, నిర్వహణ శ్రీ కెవి నరసింహ.